నా పేరు కృష్ణప్రియ. నేను digital coach for small businesses. మీరు స్మాల్ బిజినెస్ ఓనర్ అయినా సరే, శారీ రీసెల్లర్ అయినా సరే, మీ అందరికీ నేను ఒక క్వశ్చన్. అదేంటంటే, ఈ మధ్య కస్టమర్లు రావటం తగ్గింది అని అనిపిస్తుందా? చేయండి. మీరు షాప్లో కూర్చొని కస్టమర్ల కోసం ఎదురు చూస్తూ ఉన్నారా? డిజైన్స్ ఉన్న టైలర్ షాప్ అయినా, వెజిటబుల్స్ ఉన్న వెజిటబుల్ షాప్ అయినా, మీ దగ్గర ప్రొడక్ట్ బాగుంది, కానీ దానికి ఎవరూ లేరు. మీ దగ్గర ప్రొడక్ట్ చాలా బాగుంది, కానీ దానికి విజిబిలిటీ లేదు. నేను ఒక ప్రామిస్ చేయగలను. అదేంటంటే డిజిటల్ టూల్స్ అనమాట. Google My Business, WhatsApp app Catalog, Instagrams Reels, ఈ మూడు కనుక నేర్చుకున్నట్లయితే మీ ప్రొడక్ట్ని చూస్తున్నారు, ఆర్డర్ చేస్తున్నారు, రికమెండ్ కూడా చేస్తూ ఉన్నారు. మన డిజిటల్ వ్యాపారి నేస్తంలో ట్రైనింగ్ అయినటువంటి ఝాన్సీ గారు టైలరింగ్ బిజినెస్ రన్ చేస్తున్నారు. తన డిజైన్స్ని ఇన్స్టాగ్రామ్ రీల్స్లో షేర్ చేస్తున్నారు. తను ఈ మధ్య ఏమైందంటే, వన్ వీక్లోనే ఫైవ్ ఆర్డర్స్ రావడం స్టార్ట్ అయినాయి. Smart phone and Canva. మీరు కూడా మీ బిజినెస్ని నెక్స్ట్ లెవెల్కి తీసుకెళ్ళాలి అని అనుకుంటే జస్ట్ డ్రాప్ ఏ మెసేజ్. మీ ఫోన్లోనే మీకు ట్రైనింగ్ ఇస్తాను. Zero cost, zero tension, hundred percent రిజల్ట్తో పక్కా. బిజినెస్ డిజిటల్లోకి రావాలని అనుకుంటున్నారా? అయితే ఈ డిజిటల్ వ్యాపార నేస్తం ఎప్పుడు మీ పక్కనే.